నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కొంతమంది యువత ఎవరైతే ఉన్నారో తీవ్రవాద సంస్థలకైతే వాళ్ళు కాంటాక్ట్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే కువైట్లో ఉండడం తమకు ఇష్టం లేదని చెప్పేసి, అలాగే తమ యొక్క మాతృదేశానికి ద్రోహం చేసేందుకు కొంతమంది కువైటీ యువకులు సిద్ధమవుతూ ఉన్నారు. ఇప్పటికే చాలా మందిని అరెస్టు చేయగా ఇటీవల మరికొంతమందిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్లో ఇటీవల కాలంలో తీవ్రవాద కార్యకలాపాల గురించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పూర్తిగా సమీక్షిస్తూ ఉంది, పర్యవేక్షిస్తూ ఉంది. ఏదైనా చిన్న విషయం తెలిసినా సరే అక్కడికి చేరుకొని పూర్తిగా అయితే అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో ఒక మాజీ ఎంపీ కొడుకు మనం చూసుకుంటే, అలాగే తన యొక్క ఫ్రెండు మరొక కువైటీ కుమారుడితో కలిసి సోషల్ మీడియా ద్వారా తీవ్రవాద సంస్థలో చేరడానికి, ఇతరులను ఆహ్వానించడానికి సోషల్ మీడియా లింకునైతే వాళ్ళ యొక్క గ్రూపులలో అయితే షేర్ చేయడం జరిగింది. అలాగే మనము తీవ్రవాద సంస్థకు అనుకూలంగా ఉండాలని చెప్పేసి, అలాగే యొక్క సంస్థలో చేరేలాగా ఈ యొక్క ఇద్దరు యువకులైతే చాలా మందిని ప్రభావితం చేసే విధంగా సోషల్ మీడియాలో వీడియోలు, పోస్టులు పెట్టడం జరిగింది. అలాగే ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్న మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆ యొక్క ఇద్దరిని అరెస్టు చేసి కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా, తాజాగా కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. క్రిమినల్ కోర్టు మాజీ ఎంపీ కొడుకు మరియు ఒక కువైటీ పౌరుడి యొక్క కుమారుడికి 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. ఎవరైనా సరే కువైట్లో ప్రజల భద్రతకు విఘాతం కలిగించాలని చెప్పి ప్రజల ప్రాణాలు తీసేందుకు ఎవరైనా ప్రయత్నించినా, తీవ్రవాద కార్యకలాపాలకు ప్రేరేపించినా సరే అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కోర్టు తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండనున్నా. మన యొక్క చుట్టుపక్కలే అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.